నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. దాన్నే మనం కొంచెం హెల్తీగా మార్చుకుంటే బాగుంటుంది కదా. అందులో ముఖ్యంగా మన లేడీస్ కోసం సోయా అనేది చాలా ఇంపార్టెంట్ కదా చెప్తారు కదండి డాక్టర్స్. అయితే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తినకూడదని చెప్తారు, అది కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలి. లేని వాళ్ళు చక్కగా వారానికి ఒకటి రెండు సార్లు చేసుకొని తినడమే చాలా మంచిదని డాక్టర్స్ చెప్తున్నారండి. దానికోసం అయితే ఈరోజు స్పెషల్గా వడలు అయితే చేశాను. ఈ సోయా అనేది ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టి, ఉడికించడం అంటే బాయిలింగ్ వాటర్లో వేసి తర్వాత కొంచెం చన్నీళ్ళతో కడిగేసుకుని ఈ విధంగా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది. లేదు అని అంటే మాత్రం వాటర్లో చిన్న స్మెల్ ఉంటుంది కదా, అందుకు కొంచెం ఇబ్బంది పెడుతుంది. అందుకని చెప్పేసి ఇలా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. వేసినప్పుడు మనకి పనసపొట్టు ఉంటుంది కదండి, చిన్నగా తరుగుతాము, ఆ విధంగా వస్తుందండి. ఇది చూడ్డానికి చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది డైరెక్ట్గా మనం ఫ్రైలు కూడా చేసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మాత్రం నేను వడల కింద చేస్తున్నా. ఈ మసాలా వడలు, ఆ పప్పుల వడలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి కదా, దానికి బదులుగా ఇలాగ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం కొంచెమే వేస్తున్నానండి. ఎందుకంటే మనం అందులో పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తాం కదా, అందుకని. ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్న ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నానండి. లేదంటే నిమ్మకాయ రసం అన్న పిండుకోవచ్చు లాస్ట్లోని. ఇవి వేసేసుకొని కలిపేసుకోవాలి. ముందే మనం కలుపుకోవాలండి, అప్పుడే మనకి పడుతుంది. మనం పిండ్లు అన్నీ వేసిన తర్వాత కలిపితే అంత బాగా పట్టదు. ఇందులో మరికొక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నానండి. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను దీనికైతే మూడు స్పూన్లు శనగపిండి వేసుకొని ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపేసుకొని వాటర్ ముందే వేయొద్దండి, మనకి అందులో ఎంత పడుతుందో దాన్ని చూసుకొని, ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేస్తాం కదా, అందు అవి చూసుకున్న తర్వాత వేసుకోవాలి. తర్వాత సన్నంగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా మీకు ఆప్షనల్ అండి, అదే వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయి కదా, నచ్చిన వేసుకోవచ్చు. కొత్తిమీర ఆకులు ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది చేత్తో కలిపితే మనకి ఎంత వాటర్ మనకి కావాల్సి ఉంటుందనేది తెలుస్తుంది. అందుకని చక్కగా చేత్తో కలిపేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే మనకి కొంచెం అది మనకు ఆ పిండితోనే కొంచెం టైట్ అయినట్టు అనిపించింది కదా. అంటే మనకి Vada చేసేంత వాటర్ ఉందనుకోండి ఇందులో, అది ఉల్లిపాయలు బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది కదండి. తర్వాత మనం ఈ సోయా కరెక్ట్గా స్క్వీజ్ అయిపోయినా కొంచెం వాటరీగా ఉంటుంది. సో అది చూసుకొని తర్వాత మాత్రమే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వడల్లా చేసుకోవాలి. ఇది ఎవరన్నా తినొచ్చండి, ఒక్క థైరాయిడ్ ఉన్న వాళ్ళు తప్ప. రిమైనింగ్ అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా తీసుకోకూడదని చెప్తున్నారు, కానీ నార్మల్గా అయితే తీసుకోవచ్చు. ఇది ఎవరన్నా సరే చక్కగా తీసుకునే ఐటమ్ అండి ఇది. ఇది మనం ఈ విధంగా చూసుకున్నట్టయితే తెలుస్తుంది కదండి, Vada గట్టిగా అవుతుందా మెత్తగా అవుతుందా. అయితే గట్టిగా అయిపోయింది అనుకోండి గుళ్ళదనం రాదు. కొంచెం దానికి అంటే మనం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకుంటే చక్కగా గుళ్ళగా వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది అన్నట్టు.
ఇది పది నిమిషాలు పక్కన పెట్టడం, నానబెట్టడం ఆ అవసరమే లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అయితే ఇది మనం నేనైతే ప్యాన్ మీద కాలుస్తున్నాను, దోశలు వేసే పెనం ఉంటుంది కదా దాని మీద కాల్చుకుంటున్నాను. ఇది తక్కువ ఆయిల్ పడుతుంది కదా అందుకని. లేదు నచ్చిన వాళ్ళు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఆయిల్లోని. ఆయిల్ ఎక్కువ ఫుడ్ అంటే తినకూడదని చెప్తారు కదండి ఆయిల్ ఫుడ్ అది, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా కాల్చుకుంటున్నాను. అయితే దీన్ని చాలా నెమ్మదిగా కాల్చుకోవాలండి, హైలో అట్లా పెట్టుకోవద్దు. సిమ్లోని అటు ఇటు తిప్పుకొని ఒక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పుకొని కాల్చుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే లోపల సరిగ్గా ఉడకపోవడం అలాగే ఉంటుంది, కొంచెం మందంగా ఉన్నాయి కదా. లేదు పల్చగా చేసుకుంటే అలా కూడా బాగానే ఉంటాయి. సో ఎలా నచ్చితే అలాగా, కానీ కాల్చేది మాత్రం సిమ్లోని నెమ్మదిగా ఒకటికి నాలుగు రెండు మూడు సార్లు అయితే తిప్పాల్సి ఉంటుందండి అటు ఇటు. మళ్ళీ ఆయిల్ వేయడం అదంతా ఏం అవసరం లేదండి, ఒక్కసారి మనం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. బట్ ఇలా తిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. ఆ స్టీమ్కి అది చక్కగా ఉడుకుతాయి అన్నట్టు. ఇలా వదిలేసామనుకోండి డ్రై అయిపోయినట్టు అయిపోతుంది. అందుకని కంపల్సరిగా ఈ లిడ్ అయితే పెట్టాల్సి ఉంటుంది. చూసారా, చాలా తక్కువ ఆయిల్తో మనం కరెక్ట్గా చెప్పాలంటే ఒక్క స్పూన్ ఆయిల్ కూడా లేదండి, తక్కువ మనం జస్ట్ అప్లై చేసాం కదా అంతే. దాంతో మనకి చక్కగా హెల్తీగా సోయాతో వడలు అనేవి రెడీ అయిపోయాయండి. ఎప్పుడు ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.